ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఈ మహామృత్యుంజయ మంత్రం శబ్దం వినిపిస్తున్న ఈ పవిత్ర సమయంలో కరుణాసముద్రుడు, కైలాసవాసి, నీలకంఠుడు అయిన శివయ్య మీమీద తన దివ్య ఆశీర్వాదాన్ని కురిపిస్తున్నాడు. భక్తులారా, ఈరోజు మీరు వినబోయే రాశిఫలాలు సాధారణమైనవి కావు. ఇవి శివయ్య అనుగ్రహంతో చెప్పబడుతున్న జీవితాన్ని మలిచే సూచనలు. గత కొన్ని రోజులుగా మీ మనసులో భయం, ఆలోచనల్లో గందరగోళం, జీవితంలో ఆలస్యాలు ఉంటే ఈ రోజు నుంచి అవన్నీ క్రమంగా తొలగిపోతాయి. ప్రత్యేకంగా ఈ రాశికి సంబంధించిన వారు ఈ వీడియో చివరి వరకు వినితే శివయ్య కటాక్షంతో అడ్డంకులు కరుగుతాయి, అదృష్టం మేల్కొంటుంది, జీవితం కొత్త మలుపు తిరుగుతుంది. కాబట్టి భక్తితో, నమ్మకంతో ఈ రాశిఫలాలను పూర్తిగా వినండి. ఈ వీడియో మీకు శివయ్య ఆశీర్వాదంగా అనిపిస్తే వెంటనే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి శక్తివంతమైన రాశిఫలాల కోసం Jyothishya Mantram ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను తప్పకుండా ప్రెస్ చేయండి. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, ఈ వీడియో క్రింద కామెంట్లో ఓం నమః శివాయ అని తప్పకుండా రాయండి. మీ ఒక్క కామెంట్ కూడా శివయ్య కృపను మీ జీవితంలో నిలిపే శక్తిగా మారుతుంది. ఓం నమః శివాయ, హరహర మహాదేవ. సింహరాశిపై గ్రహాల మహాప్రభావం ఈ నాలుగు రోజులు ఎందుకు కీలకం? సింహరాశివారికి ఈ నాలుగు రోజులు సాధారణమైన రోజులు కావు. జనవరి ఇరవై తొమ్మిది గురువారం నుండి ఫిబ్రవరి ఒకటి ఆదివారం వరకు గ్రహాల కదలికలు మీ జీవితాన్ని నేరుగా ప్రభావితం చేసే స్థాయిలో ఉన్నాయి. ముఖ్యంగా మీ రాసాధిపతి అయిన సూర్యుడు బలమైన స్థితిలో ఉండటం వలన మీలో నిద్రిస్తున్న ఆత్మవిశ్వాసం మళ్లీ మేల్కొనే కాలమిది. గత కొన్ని వారాలుగా మీరు ఎంత కష్టపడినా ఫలితం రావడం లేదు అని అనిపించినా ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారబోతోంది. ఈ నాలుగు రోజుల్లో జరిగే సంఘటనలు, తీసుకునే నిర్ణయాలు రాబోయే నాలుగు నెలల దిశను నిర్ణయిస్తాయి అని చెప్పవచ్చు. జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ సింహరాశివారికి ఆలోచనల పరంగా చాలా కీలకం. ఈరోజు మీరు ఒక విషయంపై స్పష్టతకు వస్తారు. ఇంతకాలం మీ మనసులో ఉన్న సందేహం తొలగిపోతుంది. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం లేదా కుటుంబానికి సంబంధించిన ఒక నిర్ణయం విషయంలో మీరు స్పష్టమైన నిర్ణయం తీసుకునే స్థితికి వస్తారు. ఈ రోజు తీసుకున్న నిర్ణయం తక్షణమే ఫలితమివ్వకపోయినా ఫిబ్రవరి నెలలో మంచి ఫలితాన్నిస్తుంది. అందుకే ఈరోజు భావోద్వేగాలకు లోనవ్వకుండా తర్కంతో ఆలోచించడం చాలా అవసరం. జనవరి ముప్పైవ తేదీకి వచ్చేసరికి మీ చుట్టూ ఉన్న వ్యక్తుల ప్రవర్తనలో మార్పు మీరు గమనిస్తారు. ఇంతకాలం మీ మాటకు విలువివ్వని వారు కూడా మీ అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకునే పరిస్థితి ఏర్పడుతుంది.
ఇది సూర్యుడి ప్రభావం వల్ల వచ్చే గౌరవయోగం. ఈరోజు మీరు చేసే ప్రతి మాట, ప్రతి చర్య భవిష్యత్తులో మీ ప్రతిష్టను పెంచేలా ఉంటుంది. కాబట్టి మాటల్లో కాస్త నియంత్రణ, ఆలోచనల్లో కాస్త లోతు అవసరం. జనవరి ముప్పై ఒకటి శనివారం సింహరాశివారికి ఒక టర్నింగ్ పాయింట్ లాంటిది. ఈరోజు మీరు ఒక వార్త వినవచ్చు లేదా ఒక సమాచారం తెలుసుకోవచ్చు. అది మొదట్లో చిన్నదిగా అనిపించినా తర్వాత అది మీ జీవితంలో పెద్ద మార్పుకు కారణమవుతుంది. కొందరికి ఇది ఉద్యోగానికి సంబంధించిన కాల్గా ఉండవచ్చు, మరికొందరికి వ్యాపార డీల్ గురించి సంకేతంగా ఉండవచ్చు. ఈరోజు మీలోని భయం తగ్గి ధైర్యం పెరుగుతుంది. మీరు ఇంతకాలం చెయ్యాలని అనుకున్న పని ఇప్పుడు మొదలుపెట్టాలనే ఆలోచన బలపడుతుంది. ఫిబ్రవరి ఒకటి ఆదివారం నాడు సింహరాశివారికి మానసికంగా తేలికపాటు కలుగుతుంది. గతంలో జరిగిన కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఎంతగా బాధించాయో ఇప్పుడు వాటి ప్రభావం తగ్గడం ప్రారంభమవుతుంది. ఈరోజు కుటుంబంతో గడిపే సమయం మీకు శక్తినిస్తుంది. ఇంట్లో పెద్దవారి మాటలు మీకు మార్గదర్శకంగా మారతాయి. ఈరోజు మీరు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. అదేమిటంటే మీరు సరైన దారిలోనే ఉన్నారు. కాస్త ఆలస్యమైంది తప్ప ఓటమి కాదు. ఈ నాలుగు రోజుల మొత్తం ప్రభావాన్ని ఒక మాటలో చెప్పాలంటే సింహరాశివారికి ఇది ఆత్మవిశ్వాసాన్ని తిరిగి ఇచ్చే కాలం. మీలోని నాయకత్వ లక్షణాలు మళ్లీ బయటకు వస్తాయి. మీరు తీసుకునే నిర్ణయాలు మీకే కాదు, మీ కుటుంబానికి కూడా మేలు చేసేలా ఉంటాయి. కాబట్టి ఈ కాలాన్ని తక్కువగా తీసుకోకండి. ప్రతిరోజూ జరిగే చిన్న సంఘటనను కూడా గమనించండి. ఎందుకంటే అవే మీ భవిష్యత్తుకు సంకేతాలు. ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరిస్థితి. కష్టాల తర్వాత వెలుగు. సింహరాశివారికి ఉద్యోగం మరియు వ్యాపారం విషయంలో గత కొన్ని నెలలుగా ఒక రకమైన ఒత్తిడి ఉన్నమాట నిజం. ఎంత కష్టపడినా ఫలితం రావడం లేదన్న భావన, చేసిన పనికి గుర్తింపు లేదన్న బాధ, ఇవన్నీ మిమ్మల్ని లోపల లోపల అలసటకు గురిచేశాయి. కాని ఈ నాలుగు రోజుల్లో ఆ పరిస్థితి మెల్లగా మారడం ప్రారంభం అవుతుంది. ముఖ్యంగా జనవరి ఇరవై తొమ్మిది నుండి మీ పని విధానంలో ఒక మార్పు వస్తుంది. మీరు చేసే పనిని మరింత సీరియస్గా తీసుకోవడం, సమయానికి పూర్తి చేయాలనే పట్టుదల పెరుగుతుంది. ఈ మార్పును పై అధికారులు గమనిస్తారు. ఉద్యోగస్తులైన సింహరాశివారు జనవరి ముప్పైవ తేదీ ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు మీకు ఒక కొత్త బాధ్యత అప్పగించే అవకాశముంది. మొదట ఇది భారంగా అనిపించినా దీనివల్ల భవిష్యత్తులో మీ స్థానం బలపడుతుంది. కొందరికి ప్రమోషన్కు సంబంధించిన సూచనలు, మరికొందరికి జీతం పెంపు గురించి చర్చలు మొదలయ్యే అవకాశముంది. అయితే ఈ సమయంలో అహంకారానికి దూరంగా ఉండటం చాలా ముఖ్యం. మీ ప్రతిభ మాట్లాడేలా వదిలేయండి, మాటలతో కాదు. వ్యాపారస్తులైన సింహరాశివారికి జనవరి ముప్పై ఒకటవ తేదీ చాలా కీలకం. గతంలో నిలిచిపోయిన ఒక డీల్ మళ్లీ ముందుకు కదులుతుంది. కస్టమర్ నుండి స్పందన రావచ్చు, లేదా ఒక కొత్త వ్యక్తి ద్వారా అవకాశాలు తెరుచుకోవచ్చు. ఈ రోజు మీరు తీసుకునే ఒక నిర్ణయం ఫిబ్రవరి మరియు మార్చ్ నెలల్లో మంచి లాభాలను తీసుకువస్తుంది. అయితే తొందరపడి పెద్ద పెట్టుబడులు పెట్టకుండా లెక్కలు చూసుకుని అడుగుమేయడం మంచిది.
ఆర్థిక పరిస్థితి విషయానికొస్తే ఈ నాలుగు రోజుల్లో పెద్ద మొత్తంలో డబ్బు రావడం కంటే డబ్బు నిలబడే పరిస్థితి ఏర్పడుతుంది. అనవసర ఖర్చులు తగ్గుతాయి. మీరు ఇప్పటివరకు నిర్లక్ష్యం చేసిన పొదుపు గురించి ఆలోచించడం మొదలుపెడతారు. కొందరికి బాకీ డబ్బు తిరిగి రావడం ప్రారంభమవుతుంది. అయితే జనవరి ఇరవై తొమ్మిది మరియు ముప్పై తేదీల్లో అప్పులు ఇవ్వడం, తీసుకోవడం విషయంలో జాగ్రత్త అవసరం. ఆలోచించకుండా చేసిన లావాదేవీలు తర్వాత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఫిబ్రవరి ఒకటి ఆదివారం నాడు ఉద్యోగం లేదా డబ్బు విషయంలో ఒక మంచి వార్త వినే అవకాశం ఉంది. ఇది పెద్దదిగా కాకపోయినా మీకు ధైర్యాన్నిచ్చే వార్తగా ఉంటుంది. మీరు చేస్తున్న ప్రయత్నాలు వృధా కావని, సరైన సమయంలో ఫలితం వస్తుందని ఈ రోజు మీకు అర్థమవుతుంది. ఇది మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. మొత్తంగా చూస్తే సింహరాశివారికి ఈ కాలం ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికంగా మళ్లీ నిలదొక్కుకునే దశ. కష్టాలు పూర్తిగా పోయాయనుకోకండి, కానీ కష్టాల మధ్యలో వెలుగు కనిపించడం మొదలైంది. మీరు ఓపికగా, స్థిరంగా ముందుకు వెళ్తే రాబోయే రోజుల్లో పరిస్థితి మీ అనుకూలంగా మారడం ఖాయం. ధనయోగం, అప్పులు, ఖర్చులు. ఈ నాలుగు రోజులు మీ డబ్బు ఎలా ప్రవర్తిస్తుంది? సింహరాశివారికి ఈ నాలుగు రోజులు ధనపరంగా చాలా కీలకమైన కాలంగా చెప్పాలి. గత కొన్ని వారాలుగా డబ్బు చేతిలో నిలవడం లేదన్న భావన, ఎంత సంపాదించినా ఖర్చులే ఎక్కువగా ఉన్నాయన్న ఆలోచన మిన్ను వెంటాడి ఉండొచ్చు. కానీ జనవరి ఇరవై తొమ్మిది నుండి పరిస్థితి నెమ్మదిగా మారడం ప్రారంభమవుతుంది. ఈ మార్పు ఒక్కసారిగా కనిపించకపోయినా లోతుగా చూస్తే మీ డబ్బు వ్యవహారాల్లో క్రమశిక్షణ పెరుగుతుంది. ముఖ్యంగా అవసరం లేని ఖర్చులపై మీకొక అవగాహన వస్తుంది. ఇది గ్రహాల ప్రభావం వల్ల ఏర్పడే ఆలోచనా మార్పు. జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ సింహరాశివారికి డబ్బు విషయంలో ఆలోచించాల్సిన రోజు. ఈ రోజు మీరొక ఖర్చును నిలిపివేయొచ్చు లేదా వాయిదా వేసుకోవచ్చు. ఇది తాత్కాలికంగా చిన్న నిర్ణయంలా అనిపించినా రాబోయే నెలలో మీకు ఉపయోగపడుతుంది. ఈ రోజు ఎవరికైనా అప్పు ఇవ్వాలన్నా లేదా మీరు అప్పు తీసుకోవాలన్నా రెండుసార్లు ఆలోచించాలి. మాటమీద నమ్మకంతో చేసే ఆర్థిక లావాదేవీలు తర్వాత అసౌకర్యాన్ని కలిగించే అవకాశం ఉంది. జనవరి ముప్పైవ తేదీకి వచ్చేసరికి ఒక చిన్న మొత్తంలో అయినా డబ్బు చేతికి వచ్చే సూచనలున్నాయి. ఇది జీతం, బాకీ డబ్బు లేదా ఎక్కడో ఆగిపోయిన ఒక లావాదేవీ రూపంలో రావచ్చు. ఈరోజు మీకొక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. డబ్బు సంపాదించడమే కాదు, దాన్ని ఎలా నిలబెట్టుకోవాలో కూడా తెలుసుకోవడం ఎంత ముఖ్యమో అనేది మీకు అనుభవంగా తెలుస్తుంది. అందుకే ఈ రోజు నుండి మీరు పొదుపు గురించి గంభీరంగా ఆలోచించడం ప్రారంభిస్తారు. జనవరి ముప్పై ఒకటి శనివారం సింహరాశివారికి ధన విషయాల్లో కొంత జాగ్రత్త అవసరం. ఈరోజు ఆకస్మిక ఖర్చులు రావచ్చు. అవి ఇంటి అవసరాలకు సంబంధించినవైనా లేదా ఆరోగ్యానికి సంబంధించినవైనా కావచ్చు. అయితే భయపడాల్సిన పరిస్థితి కాదు. మీరు ముందుగా కాస్త ప్రణాళిక చేసుకుని ఉంటే ఈ ఖర్చులు మిన్ను ఎక్కువగా ఇబ్బంది పెట్టవు. ఈ రోజు ఒక ముఖ్యమైన విషయమేమిటంటే మీ డబ్బు గురించి ఇతరులతో ఎక్కువగా చర్చించడం మానేయడం మంచిది. మీ ఆర్థిక విషయాలు మీకే పరిమితం చేస్తే మంచిది.
ఫిబ్రవరి ఒకటి ఆదివారం నాడు సింహరాశివారికి డబ్బు విషయంలో కొంత తేలికపాటు అనిపిస్తుంది. ఈరోజు మీరొక ఆర్థిక భారం తగ్గినట్టుగా భావిస్తారు. ఇది పూర్తిగా సమస్య పరిష్కరించాయని కాదు, కానీ మీకు దారి కనిపించడం మొదలైందన్న భావన. కొందరికి కుటుంబ సభ్యుల సహాయం లభిస్తుంది. మరికొందరికి గతంలో చేసిన ఒక పెట్టుబడి గురించి సకారాత్మక సమాచారం అందుతుంది. ఈరోజు మీ మనసు కాస్త ప్రశాంతంగా ఉంటుంది. మొత్తంగా చూస్తే ఈ నాలుగు రోజుల్లో సింహరాశివారికి ధనపరంగా పెద్ద లాభాలు కాకపోయినా నష్టాలను ఆపే కాలం ఇది. డబ్బు బయటకు వెళ్లే దారులు తగ్గుతాయి. మీలో ఆర్థిక బాధ్యత పెరుగుతుంది. ఈ కాలంలో మీరు నేర్చుకునే ఆర్థిక లక్ష్యాలు రాబోయే నెలల్లో మీకు ఎంతో ఉపయోగపడతాయి. ఓపికగా, క్రమశిక్షణతో వ్యవహరిస్తే మీ ఆర్థిక స్థితి మెల్లగా బలపడుతుంది. ప్రేమ, వివాహ జీవితం, కుటుంబ సంబంధాలు, భావోద్వేగాలపై నియంత్రణ అవసరం. సింహరాశివారికి ప్రేమ మరియు కుటుంబ జీవితం ఈ నాలుగు రోజుల్లో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మీరు బయట ఎంత బలంగా కనిపించినా లోపల మాత్రం భావోద్వేగాలకు లోనయ్యే స్వభావం ఈ కాలంలో ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ మీరు ఒకరి మాటకు ఎక్కువగా స్పందించే అవకాశం ఉంది. అది ప్రేమ సంబంధమైనా కుటుంబానికి సంబంధించినదైనా కావచ్చు. ఈ రోజు మీరు మాటల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఒక చిన్న మాట కూడా పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్న సింహరాశివారికి జనవరి ముప్పైవ తేదీ కీలకం. ఈ రోజు మీ భాగస్వామితో ఒక ముఖ్యమైన చర్చ జరగవచ్చు. ఇది భవిష్యత్తుకు సంబంధించినదిగా ఉండొచ్చు. మొదట్లో ఈ చర్చ కాస్త గంభీరంగా అనిపించినా చివరికి ఇద్దరికీ మేలు చేసే నిర్ణయానికి దారితీస్తుంది. అయితే ఈ సమయంలో మీ అభిప్రాయాన్ని బలవంతంగా రుద్దే ప్రయత్నం చేయకండి. ఎదుటివారి భావాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే సంబంధం మరింత బలపడుతుంది. వివాహితులైన సింహరాశివారికి జనవరి ముప్పై ఒకటవ తేదీ కాస్త సున్నితమైన రోజు. కుటుంబ బాధ్యతలు, ఆర్థిక ఒత్తిళ్లు కలిసి మీపై మానసిక భారాన్ని పెంచవచ్చు. దీని ప్రభావంతో చిన్న విషయాలకే కోపం వచ్చే అవకాశం ఉంది. కానీ ఇక్కడొక విషయం గుర్తుంచుకోవాలి. మీ కుటుంబ సభ్యులు మీకు వ్యతిరేకులు కాదు, మీతో పాటు ప్రయాణించేవారే. ఈరోజు మీరు కాస్త మౌనంగా ఉండి విషయాలను గమనించడం మంచిది. అలా చేస్తే సమస్యలు పెద్దవిగా మారకుండా ఆగిపోతాయి. ఫిబ్రవరి ఒకటి ఆదివారం నాడు సింహరాశివారికి కుటుంబ జీవితం కొంత ప్రశాంతంగా మారుతుంది. ఈ రోజు ఇంట్లో కలిసి భోజనం చేయడం, మాట్లాడుకోవడం వంటి చిన్న విషయాలు కూడా మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. కొందరికి బంధువుల నుంచి శుభవార్తలు వచ్చే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు మళ్లీ ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. గతంలో జరిగిన అపార్థాలు మెల్లగా తొలగిపోతాయి. కుటుంబ సంబంధాల పరంగా చూస్తే ఈ నాలుగు రోజులు మీకొక ముఖ్యమైన పాఠాన్ని నేర్పుతాయి. అదేమిటంటే, బలం అంటే కేవలం మాటల్లో కాదు, సహనంలోనూ ఉంటుంది అనే విషయం ఈ కాలం మీకు అనుభవంగా చూపిస్తుంది. మీరు చూపించే ఓర్పు, అర్థం చేసుకునే మనస్తత్వం మీ కుటుంబాన్ని మరింత దగ్గర చేస్తుంది. మొత్తంగా ప్రేమ, వివాహం, కుటుంబ జీవితం విషయంలో సింహరాశి వారికి ఇది పరీక్షల కాలం కాదు, అవగాహన పెరిగే కాలం. మీరు భావోద్వేగాలపై నియంత్రణ ఉంచి ఎదుటివారి మనసును అర్థం చేసుకుంటే ఈ నాలుగు రోజులు మీ సంబంధాలను మరింత బలంగా మారుస్తాయి. ఆరోగ్యం, మానసిక స్థితి, శక్తిస్థాయిలు. శరీరం చెప్తున్న సంకేతాలు వినండి.
సింహరాశివారికి ఈ నాలుగు రోజుల్లో ఆరోగ్యం ఒక ముఖ్యమైన అంశంగా మారుతుంది. సాధారణంగా మీరు శారీరకంగా బలంగా ఉండే రకమైనప్పటికీ ఈ కాలంలో శరీరం ఇచ్చే చిన్న చిన్న సంకేతాలను నిర్లక్ష్యం చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి మీపై మానసిక ఒత్తిడి ఎక్కువగా పనిచేస్తుంది. ఇది బయటకు కనిపించకపోయినా లోపల మాత్రం అలసట, నిద్ర సరిగ్గా లేకపోవడం, ఆలోచనలు ఎక్కువగా తిరగడం వంటి లక్షణాలుగా బయటపడుతుంది. ఇవన్నీ మీరు ఎదుర్కొంటున్న బాధ్యతల వల్ల ఏర్పడే సహజ పరిణామాలే. అయినా వాటిని గమనించకపోతే తర్వాత ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంటుంది. జనవరి ముప్పైవ తేదీ సింహరాశి వారికి ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరమైన రోజు. ఈ రోజు తల, కళ్ళు, రక్తపోటు సంబంధిత సమస్యలు కొంత ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యంగా కంప్యూటర్ ముందు ఎక్కువసేపు పనిచేసేవారు, వాహనాలు నడిపేవారు మరింత అప్రమత్తంగా ఉండాలి. ఈ రోజు మీ శరీరానికి విశ్రాంతి అవసరమని స్పష్టంగా అర్థమవుతుంది. అయినా పనుల ఒత్తిడి వల్ల మీరు ఆ విశ్రాంతిని ఇవ్వకపోతే చిన్న సమస్య పెద్దదిగా మారే అవకాశం ఉంటుంది. జనవరి ముప్పైవ శనివారం నాడు శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక స్థితి కూడా పరీక్షకు గురవుతుంది. ఈ రోజు మీరు అనవసరంగా కొన్ని విషయాలను ఎక్కువగా ఆలోచించే అవకాశం ఉంది. గతంలో జరిగిన సంఘటనలు, చెప్పాల్సిన మాటలు చెప్పలేకపోయిన బాధ, చేయాల్సిన పనులు మిగిలిపోయిన అసంతృప్తి, ఇవన్నీ ఒకేసారి మీ మనసులోకి రావచ్చు. దీని ప్రభావంతో కాస్త నెగిటివ్ ఆలోచనలు పెరిగే అవకాశం ఉంది. కానీ ఇది శాశ్వత స్థితి కాదు. ఈ రోజు మీకు అవసరం ఏమిటంటే కొద్దిసేపు ఒంటరిగా ఉండడం, నిశ్శబ్దాన్ని ఆస్వాదించడం. ఫిబ్రవరి ఒకటి ఆదివారం నాడు సింహరాశివారికి ఆరోగ్యపరంగా కొంత ఉపశమనం కలుగుతుంది. శరీరంలో శక్తి స్థాయి పెరుగుతుంది. మానసికంగా కూడా మీరు కాస్త తేలికగా అనిపించుకుంటారు. ఈ రోజు కుటుంబ సభ్యులతో గడిపే సమయం మీకు ఒక రకమైన హీలింగ్ లాగా పనిచేస్తుంది. ఎవరితోనైనా మనసు విప్పి మాట్లాడితే లోపల ఉన్న భారమంతా తగ్గిపోతుంది. ఈ రోజు మీరు ఒక విషయం గ్రహిస్తారు. శరీరాన్ని బలంగా ఉంచుకోవాలంటే మనసు కూడా ప్రశాంతంగా ఉండాలి అనే సత్యం. మొత్తంగా ఈ నాలుగు రోజుల్లో సింహరాశి వారికి ఆరోగ్యం అనేది సమస్యగా కాకుండా ఒక హెచ్చరికగా వస్తుంది. మీ జీవనశైలిలో కొన్ని మార్పులు చేయాల్సిన సమయం వచ్చిందని శరీరం మీకు సంకేతాలిస్తుంది. ఆహారంలో క్రమశిక్షణ, నిద్రలో నియమం, ఆలోచనల్లో సంతులనం పాటిస్తే ఈ కాలాన్ని మీరు ఎటువంటి పెద్ద సమస్యలు లేకుండా దాటగలుగుతారు. మీ శక్తి మళ్లీ పూర్తిగా తిరిగి రాబోయే కాలం దగ్గర్లోనే ఉంది. శత్రుబాధ, అపవాదాలు, అనుకోని అడ్డంకులు, నిశ్శబ్దమే మీ బలం. సింహరాశివారికి ఈ నాలుగు రోజుల్లో శత్రుబాధ లేదా అపవాదాలు అనే అంశం కొంత ప్రాధాన్యత సంతరించుకుంటుంది. మీరు సాధారణంగా నేరుగా మాట్లాడే స్వభావం కలిగినవారు కావడంతో మీ మాటలు కొందరికి నచ్చకపోవచ్చు. ముఖ్యంగా జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి మీ విజయాన్ని చూసి అసూయపడే వ్యక్తులు చుట్టూ ఉన్నారని మీరు గమనించవచ్చు. ఇది కొత్త విషయం కాదు, కానీ ఈ కాలంలో వారి ప్రవర్తన మరింత స్పష్టంగా బయటపడుతుంది. జనవరి ముప్పైవ తేదీనాడు మీ గురించి ఎవరైనా వెనుక మాట్లాడుతున్నారన్న విషయం మీ చెవికి రావచ్చు. ఇది మొదట మీకు కోపాన్ని తెప్పించవచ్చు. కానీ ఇక్కడ మీరొక విషయం గుర్తుంచుకోవాలి. ప్రతి మాటకు స్పందించాల్సిన అవసరం లేదు. మీరు స్పందించకపోవడమే మీ బలమైన సమాధానమవుతుంది. ఈరోజు మీరు మౌనంగా ఉండి మీ పనిపై దృష్టి పెట్టినట్లయితే ఆ అపవాదాలు తానే క్రమంగా తగ్గిపోతాయి.
జనవరి ముప్పై ఒకటి శనివారం నాడు ఒక చిన్న అడ్డంకి మీ పనులను ఆలస్యం చేయవచ్చు. ఇది అధికారులకు సంబంధించినదైనా, పత్రాలకు సంబంధించినదైనా కావచ్చు. ఈరోజు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే పరిస్థితి మరింత సంక్లిష్టంగా మారే అవకాశముంది. కాబట్టి ఈరోజు కాస్త నెమ్మదిగా ఆలోచించి ముందుకు వెళ్లడం చాలా ముఖ్యం. మీరు నిజాయితీగా ఉన్నంతకాలం ఏ అడ్డంకి కూడా మిమ్మల్ని పూర్తిగా ఆపలేదని ఈరోజు మీకు అర్థమవుతుంది. ఫిబ్రవరి ఒకటి ఆదివారం నాడు సింహరాశివారికి అదృష్టం ఒక అనుకోని రూపంలో దర్శనమిస్తుంది. ఇది పెద్ద లాభం కాకపోయినా మీకు మానసిక సంతృప్తినిచ్చే సంఘటనగా ఉంటుంది. మీరు ఇంతకాలం అనుకున్న పని ఎందుకు ఆలస్యమైందో, ఇప్పుడు ఎందుకు కాస్త తేలికగా అనిపిస్తోందో ఈ రోజు మీకు అర్థమవుతుంది. అదృష్టమంటే ఎప్పుడూ డబ్బు లేదా పదవి మాత్రమే కాదు, సరైన సమయంలో సరైన అవగాహన కలగడం కూడా అదృష్టమే అనే విషయాన్ని ఈ కాలం మీకు నేర్పుతుంది. అదృష్ట సంఖ్యలు, శుభ సమయాలు, సంకేతాలు. ఈ నాలుగు రోజులు అదృష్టం ఎలా పనిచేస్తుంది? సింహరాశివారికి అదృష్టం అనే విషయం ఈ నాలుగు రోజుల్లో ఒక కొత్త రూపంలో పనిచేయబోతోంది. సాధారణంగా మీరు అదృష్టాన్ని పెద్ద సంఘటనలతో కొలుస్తారు. కాని ఈ కాలంలో అదృష్టం చిన్న చిన్న సంకేతాల రూపంలో మీ ముందుకొస్తుంది. వాటిని గమనించినవారు ముందుకు వెళ్తారు, నిర్లక్ష్యం చేసినవారు అవకాశాలను కోల్పోతారు. జనవరి ఇరవై తొమ్మిది నుండి ఫిబ్రవరి ఒకటి వరకు మీకు కనిపించే సంఖ్యలు, వినిపించే మాటలు, అకస్మాత్తుగా కలిసే వ్యక్తులు అన్నీ కూడా ఒక అర్థాన్ని కలిగి ఉంటాయి. ఈ కాలానికి సింహరాశి వారికి ముఖ్యమైన అదృష్ట సంఖ్యలు ఒకటి, నాలుగు, తొమ్మిది. ఈ సంఖ్యలు మీరు గమనించకుండా కూడా మీ జీవితంలో తిరుగుతుంటాయి. ఉదాహరణకు ఒక తేదీ, ఒక సమయం, ఒక బిల్ నెంబర్ లేదా ఒక ఫోన్ నెంబర్ లేదా ఒక డాక్యుమెంట్ నెంబర్ రూపంలో ఇవి కనిపిస్తే ఆ రోజు మీరు చేసే పనిమీద మరింత దృష్టి పెట్టాలి. ఆ రోజు తీసుకునే నిర్ణయం మీకు అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువ. ముఖ్యంగా ఒకటి అనే సంఖ్య మీ నాయకత్వానికి, నాలుగు అనే సంఖ్య మీ స్థిరత్వానికి, తొమ్మిది అనే సంఖ్య మీ కర్మఫలానికి సూచనగా పనిచేస్తాయి. శుభ సమయాల విషయానికొస్తే ఈ నాలుగు రోజుల్లో ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్య సమయం సింహరాశివారికి అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఇది కార్యాలయానికి సంబంధించినదైనా, ఇంట్లో చేసే ఒక నిర్ణయమైనా కావచ్చు. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పన్నెండు నలభై ఐదు నిమిషాల మధ్య సమయం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు మాట్లాడే మాటలు, పంపే సందేశాలు మంచి స్పందన తీసుకురావచ్చే అవకాశముంది. జనవరి ముప్పై మరియు జనవరి ముప్పై ఒకటి తేదీల్లో మీరు కొన్ని ప్రత్యేక సంకేతాలను గమనిస్తారు. అకస్మాత్తుగా ఒక పాత మిత్రుడు గుర్తుకురావడం, లేదా అతనితో మాట్లాడే అవకాశం రావడం, ఒక పాత పాట వినిపించడం, లేదా ఒకే మాటను మళ్లీ మళ్లీ వినిపించడం, ఇవన్నీ యాదృచ్ఛికంగా జరిగేవి కావు. ఇవన్నీ మీకు ఏదో ఒక నిర్ణయం తీసుకోవడానికి గ్రహాలు ఇచ్చే సూచనలు. ఈ సంకేతాలను అర్థం చేసుకున్నవారు తమ జీవితంలో సరైన మార్గాన్ని ఎంచుకుంటారు.
ఫిబ్రవరి ఒకటి ఆదివారం నాడు సింహరాశివారికి అదృష్టం ఒక అనుకోని రూపంలో దర్శనమిస్తుంది. ఇది పెద్ద లాభం కాకపోయినా మీకు మానసిక సంతృప్తినిచ్చే సంఘటనగా ఉంటుంది. మీరు ఇంతకాలం అనుకున్న పని ఎందుకు ఆలస్యమైందో, ఇప్పుడు ఎందుకు కాస్త తేలికగా అనిపిస్తోందో ఈ రోజు మీకు అర్థమవుతుంది. అదృష్టమంటే ఎప్పుడూ డబ్బు లేదా పదవి మాత్రమే కాదు, సరైన సమయంలో సరైన అవగాహన కలగడం కూడా అదృష్టమే అనే విషయాన్ని ఈ కాలం మీకు నేర్పుతుంది. శక్తివంతమైన పరిష్కారాలు, ఆధ్యాత్మిక మార్గం, విధిని మార్చే సాధన. సింహరాశివారికి ఈ నాలుగు రోజుల్లో ఆధ్యాత్మికత ఒక కీలక పాత్ర పోషిస్తుంది. మీరు సాధారణంగా కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రమే దేవుణ్ణి గుర్తు చేసుకుంటారు. కాని ఈ కాలంలో మీరు భక్తితో చేసిన చిన్న సాధన కూడా పెద్ద ఫలితాన్నివ్వగలదు. జనవరి ఇరవై తొమ్మిది నుండి ఫిబ్రవరి ఒకటి వరకు చేసే పరిష్కారాలు మీ కర్మఫలాన్ని మెల్లగా మార్చే శక్తిని కలిగి ఉంటాయి. ఈ కాలంలో సింహరాశివారు ప్రతిరోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత కనీసం ఐదు నిమిషాలు సూర్యునివైపు నిలబడి ధ్యానం చేయడం చాలా మంచిది. సూర్యుడు మీ రాశాధిపతి కాబట్టి ఆయన శక్తిని ఆహ్వానించడం ద్వారా మీలోని బలహీనతలు తొలగిపోతాయి. ఈ ధ్యానం సమయంలో మీరు మీ జీవితంలో కావలసిన ఒక లక్ష్యాన్ని మనసులో స్పష్టంగా ఊహించాలి. అలా ఊహించడం ద్వారా మీ ఆలోచనలు ఒక దిశగా కేంద్రీకృతమవుతాయి. జనవరి ముప్పై లేదా జనవరి ముప్పై ఒకటి తేదీల్లో కనీసం ఒకరోజు శివాలయానికి వెళ్లి కొంతసేపు నిశ్శబ్దంగా కూర్చోవడం చాలా శుభప్రదం. ఏమీ అడగకుండా, ఏమీ కోరుకోకుండా కేవలం మనస్సును శివుడి పాదాల వద్ద ఉంచితే మీ లోపల ఉన్న భయం తగ్గిపోతుంది. ఈ సాధన ద్వారా మీరొక విషయం గ్రహిస్తారు. ప్రతి సమస్యకు పరిష్కారం బయటలేదు, లోపలే ఉంది అని సత్యం. ఇంటివద్ద చేయగలిగే పరిష్కారం విషయానికి వస్తే, ఈ నాలుగు రోజుల్లో కనీసం ఒకరోజు దీపం వెలిగించి మీ కుటుంబ సభ్యుల పేర్లు మనసులో తలచుకుంటూ ప్రార్థించడం మంచిది. ఇది మీ కుటుంబంలో ఉన్న అశాంతిని తగ్గిస్తుంది. ముఖ్యంగా ఫిబ్రవరి ఒకటి ఆదివారం నాడు చేసే ఈ ప్రార్థన మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజు మీరు చేసే ప్రార్థన రాబోయే నెలలో మీ కుటుంబానికి శాంతిని తీసుకొస్తుంది. ఈ కాలంలో మీరు మాటల ద్వారా చేసే దోషాలను తగ్గించుకోవడం కూడా ఒక పరిష్కారమే. అనవసరంగా ఎవరిమీదా విమర్శలు చేయకపోవడం, కోపంతో మాట్లాడకపోవడం, నిజాయితీగా వ్యవహరించడం ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక సాధనలే. ఈ నాలుగు రోజుల్లో మీరు మాటలపై నియంత్రణ ఉంచగలిగితే మీ జీవితంలో అనేక సమస్యలు తానే తగ్గిపోతాయి. అనుకోని శుభవార్తలు, దైవ అనుగ్రహం, విధి తలుపు తెరుచుకునే క్షణాలు. సింహరాశివారికి ఈ నాలుగు రోజుల్లో జరగబోయే ముఖ్యమైన అంశం అనుకోని శుభవార్తలు.
మీరు ఊహించని సమయంలో ఊహించని వ్యక్తి ద్వారా వచ్చే సమాచారం మీ జీవితానికి కొత్త దిశను చూపించే అవకాశం ఉంది. గత కొన్ని రోజులుగా మీరు చేస్తున్న ప్రయత్నాలకు స్పందన లేదని అనిపించినా ఆ ప్రయత్నాలన్నీ వృధా కాలేదని ఈ కాలం మీకు నిరూపిస్తుంది. ముఖ్యంగా జనవరి ముప్పై ఒకటి నుండి ఫిబ్రవరి ఒకటి మధ్యకాలంలో ఒక సమాచారం మీ మనస్సును బాగా కదిలిస్తుంది. జనవరి ముప్పై ఒకటవ శనివారం నాడు సింహరాశివారికి ఒక వార్త అందే అవకాశం ఉంది. ఇది ఉద్యోగానికి సంబంధించినదైనా కావచ్చు, కుటుంబానికి సంబంధించినదైనా కావచ్చు, లేదా మీ భవిష్యత్తు ప్రణాళికలకు సంబంధించినదైనా కావచ్చు. మొదట్లో ఇది చిన్న విషయంలా అనిపించినా తర్వాత దీని ప్రాముఖ్యత మీకర్థమవుతుంది. ఈ వార్త మీలో ఒక కొత్త ఆలోచనను రేకెత్తిస్తుంది. ఇంతకాలం ఎందుకిక్కడే ఆగిపోయానో, ఇప్పుడు ఎందుకు ముందుకు వెళ్లాల్సిన సమయం వచ్చిందో ఈరోజు మీరు లోతుగా ఆలోచిస్తారు. ఫిబ్రవరి ఒకటి ఆదివారం నాడు ఈ శుభవార్త ప్రభావం మరింత స్పష్టంగా కనిపిస్తుంది. మీకు మానసికంగా ఒక తేలికబాటు కలుగుతుంది. గతంలో మీరు తీసుకున్న కొన్ని నిర్ణయాలు సరియైనవేనా కాదా అనే సందేహముంటే ఇప్పుడా సందేహం తగ్గుతుంది. దైవం మిమ్ము ఈ దారివైపే నడిపించిందని, మీరు అనుకున్నంత ఒంటరిగా లేరని ఈరోజు మీకనిపిస్తుంది. ఇది కేవలం భావోద్వేగం కాదు, గ్రహాల ప్రభావం వల్ల వచ్చే అవగాహన. కొంతమందికి ఈ కాలంలో దైవ అనుభూతి కలగవచ్చు. అనుకోకుండా ఒక దేవాలయానికి వెళ్లడం, ఒక భక్తిపాట వినిపించడం, లేదా ఒక మంత్రం చెవికి పడడం, ఇవన్నీ యాదృచ్ఛికంగా జరిగేవి కావు. ఇవి మీకు దైవమిచ్చే సంకేతాలు. ఈ సంకేతాల ద్వారా మీరొక విషయం గ్రహిస్తారు. ప్రతి కష్టం కూడా ఒక కారణంతోనే వస్తుంది. ప్రతి ఆలస్యం కూడా ఒక పాఠాన్ని నేర్పేందుకే జరుగుతుంది. సింహరాశివారికి ఈ నాలుగు రోజుల్లో వచ్చే శుభవార్తలు పెద్దగా కనిపించకపోయినా అవి మీ మనస్సులో ఆశను నింపుతాయి. ఆశ ఉన్నచోట మార్పు మొదలవుతుంది. మీరు మళ్లీ మీ లక్ష్యాల గురించి ఆలోచించడం ప్రారంభిస్తారు. ఇంతకాలం వదిలేసిన ఒక ఆలోచనను మళ్లీ పట్టుకోవాలనే ధైర్యం వస్తుంది. ఈ ధైర్యమే మీకు రాబోయే రోజుల్లో పెద్ద బలంగా మారుతుంది. చేయాల్సినవి, చేయకూడనివి. చివరి సూచనలు. ఈ నాలుగు రోజులు ఎలా గడిపితే జీవితం మారుతుంది? సింహరాశివారికి ఈ నాలుగు రోజులు పరీక్షల కాలం కాదు, అవగాహన పెరిగే కాలం. కాని ఈ అవగాహన ఫలించాలంటే మీరు కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు చేసే పనులు, మాట్లాడే మాటలు, తీసుకునే నిర్ణయాలు అన్నీ కూడా రాబోయే కాలానికి పునాది వేస్తాయి. అందుకే ఈ నాలుగు రోజులు ఎలా గడిపారోనే రాబోయే నాలుగు నెలలు ఎలా ఉండబోతాయో నిర్ణయిస్తుంది. చేయాల్సిన విషయాల గురించి ముందుగా మాట్లాడితే, ఈ కాలంలో మీరు ఉదయం సమయాన్ని వృధా చేయకుండా ఉపయోగించుకోవడం చాలా ముఖ్యం.
ఉదయం నిద్రలేచిన వెంటనే కొద్ది నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ఆ రోజు చేయాల్సిన పనులను మనసులో సర్దుకోవాలి. ఇది మీ ఆలోచనలకు స్పష్టతను ఇస్తుంది. అలాగే పెద్దల మాటలను నిర్లక్ష్యం చేయకండి. వారు చెప్పే మాటల్లో ఏదో ఒక సూచన మీకు ఉపయోగపడుతుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు నిజాయితీగా ఉండటం చాలా ముఖ్యం. చిన్న విషయాల్లో కూడా అబద్ధాలు చెప్పడం, విషయాలను దాచడం వంటివి తరువాత మీకు ఇబ్బందిగా మారే అవకాశముంది. మీరు నేరుగా మాట్లాడే స్వభావం కలిగినవారే అయినా ఈ కాలంలో మాటల్లో కాస్త మృదుత్వం అవసరం. మీరు చెప్పే నిజం కూడా ఎదుటివారికి బాధ కలిగించకుండా చెప్పడం నేర్చుకుంటే మీ సంబంధాలు మరింత బలపడతాయి. చేయకూడనివి విషయానికి వస్తే ఈ నాలుగు రోజుల్లో కోపంతో తీసుకునే నిర్ణయాలు పూర్తిగా మానుకోవాలి. ముఖ్యంగా జనవరి ముప్పై మరియు ముప్పై ఒకటి తేదీల్లో భావోద్వేగాలు ఎక్కువగా ఉండే అవకాశముంది. ఆ సమయంలో మీరు చేసే ఒక చిన్న తప్పు కూడా పెద్ద సమస్యగా మారవచ్చు. అలాగే అనవసరంగా ఇతరుల జీవితాలతో మీ జీవితాన్ని పోల్చుకోవడం మానేయాలి. ప్రతి ఒక్కరి ప్రయాణం వేరు అనే సత్యాన్ని ఈ కాలంలో మీరు అర్థం చేసుకోవాలి. ఈ కాలంలో మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే మీ శక్తిని వాదనలపై ఖర్చు చేయకండి. ఎవరో ఏదో అన్నారు అని వెంటనే స్పందించడం అవసరం లేదు. మీ మౌనం, మీ స్థిరత్వం మీకు రక్షణగా నిలుస్తాయి. మీరు మీ లక్ష్యంపై దృష్టి పెట్టగలిగితే మిగతా విషయాలు తానే సర్దుకుంటాయి. ఫిబ్రవరి ఒకటి ఆదివారం నాడు మీరు ఈ నాలుగు రోజులను ఎలా గడిపారో ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించండి. ఏ విషయాల్లో మీరు ఓర్పుగా ఉన్నారు, ఏ విషయాల్లో తొందరపడ్డారు అనే విషయాన్ని గమనించండి. ఈ స్వీయ విశ్లేషణ మీకు రాబోయే కాలంలో చాలా ఉపయోగపడుతుంది. మీరు చేసిన చిన్న మార్పులు కూడా ఎంత ప్రభావం చూపించాయో ఈరోజు మీకు అర్థమవుతుంది. ఈ నాలుగు రోజుల రాశిఫలాలను మీరు చివరి వరకు శ్రద్ధగా విన్నట్లయితే ఒక విషయం మాత్రం స్పష్టంగా అర్థమై ఉంటుంది. మీ జీవితం ఆగిపోలేదు, ఆలస్యం మాత్రమే జరిగింది. ఆ ఆలస్యానికి కూడా ఒక అర్థముంది, ఒక కారణముంది. మీరు ఎదుర్కొన్న కష్టాలు, మీరు భరించిన ఒత్తిళ్లు, మీరు మౌనంగా చేసిన పోరాటం ఏదీ వృధా కాలేదు. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి ఆరంభం మాత్రమే. దైవం ఎప్పుడూ మనల్ని పరీక్షించి వదలదు, మనల్ని తీర్చిదిద్దేంతవరకే పరీక్షిస్తుంది. మీ ఓర్పు, మీ నిజాయితీ, మీ ధైర్యం ఇప్పుడిప్పుడే ఫలితాలు చూపించడం మొదలుపెట్టాయి. ఇప్పటికీ ఒక విషయం గుర్తుంచుకోండి, మీరు అనుకున్నట్టు వెంటనే జరగకపోయినా దైవం అనుకున్నట్టు మాత్రం తప్పకుండా జరుగుతుంది. సమయం మీ పక్షానే ఉంది. ఈ వీడియో మీకు ఆశ ఇచ్చినా, ధైర్యమిచ్చినా, మనసుకు ప్రశాంతత ఇచ్చినా ఇది శివయ్య ఆశీర్వాదంగా భావించండి.
ఇలాంటి నిజమైన లోతైన రాశిఫలాలు ప్రతిరోజూ ప్రతివారం పొందాలంటే Jyothishya Mantram ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఎందుకంటే మీరు మిస్ చేసుకునే ఒక్క వీడియో కూడా మీ జీవితానికి ఉపయోగపడే సందేశాన్ని కలిగి ఉండవచ్చు. ఈ వీడియో క్రింద కామెంట్లో ఓం నమః శివాయ అని తప్పకుండా రాయండి. మీ ఒక్క కామెంటు కూడా మీ జీవితంలో శివయ్య కటాక్షాన్ని నిలిపే ఒక దీపంలా ఉంటుంది. ఈ రాశిఫలాలు మీ సింహరాశి స్నేహితులకు ఉపయోగపడతాయని అనిపిస్తే వారికి తప్పకుండా షేర్ చేయండి. మంచి విషయాలు పంచుకున్నప్పుడే మరింత పెరుగుతాయి. మళ్లీ మరో శక్తివంతమైన రాశిఫలంతో మీ జీవితంలో వెలుగు నింపడానికి త్వరలోనే మీ ముందుకు వస్తాను. ఓం నమః శివాయ. హర హర మహాదేవ.